అమ్మాయిలతో రొమాన్స్ చెయ్యాలని.
అసలు అత్యధిక కలెక్షన్ వచ్చిన సినిమాలు తెలుసా? ఒక మూడు చెప్పు హాలీవుడ్ లో అత్యధిక కలెక్షన్.
అదే టైటానిక్ సినిమా నాకు బాగా ఇష్టం సార్.
కరెక్ట్ చెప్పు.
టైటానిక్ లో లవ్ స్టోరీ, రొమాన్స్, నాలాంటి రొమాన్స్ అంటే రొమాన్స్ అంటే నేను ప్రాణం.
ఇంకా సరే ఇంక మరి చెప్పుకో, సినిమా పేర్లు చెప్పు సరిపోతుంది. టైటానిక్ బాగానే చెప్పు. ఇంకా
టైటానిక్ ఏదో అవతారో ఏదో డైనోసారో ఏదో పురులు సినిమా, ఇంకా ఏమో సార్ ఏదో ఇక్కడ రకరకాల సినిమాలు.
అవతారు,
ఇంకా Avengers, అవును సార్, అవును sir.
Avengers, Harry Potter, Jurassic Park, Jurassic World, వీటికే రాలేదు 50,000 కోట్లు.
sir సార్ సార్ మీ మైండ్ ఏమో సార్ ఎంత షార్ప్ ఉంది సార్, నిజంగా సార్ మీ మైండ్ కూడా షార్ప్ సార్ మీకు.
బాగానే చెప్పాడా? సో వాటికి అన్ని కోట్లు రాలేదు, 1000 కోట్లు అయితే రావాలని కోరుకుంటున్నాను. Thank you. వీడిని కూడా ఫేమస్ చేయండి.
సార్ sir sir
హలో, ముద్దు పెట్టండి.
తీసుకో.
thank you sir. Sir నిజంగా సార్
బయటకు వచ్చా.
నువ్వు ఫేమస్ అవ్వాలంటే ఒకటే ఒకటి చెప్తా.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
రాకేష్ వైఫ్ ఉంది కదా కనకలక్ష్మి, లవర్ లేడంట, లవర్ గా వెళ్తావా?
లవర్ కావాలండి. ఫీలు ఫీలు
కావాలంటే పెళ్లి కూడా చేసుకుంటామండి. చేసుకుంటే తప్పే ఉందండి, ఏ తప్పే ఉంది? మొన్నటి మొన్న పక్క దేశం అమెరికాలో ఏమైందో చెప్పంటారు?
సూపర్. ఆమె కూడా పారిపోయింది నేను చూసి.
ఏమైంది? 80 ఏళ్ల ముసలామని, 80 ఏళ్ల ముసలామని 16 ఏళ్ల చంటి పిల్లోడు పెళ్లి చేసుకున్నాడు. ఆ దేశంలో 16 సంవత్సరాలకు ఓటు హక్కు ఉంది. ఏ నాకు మాత్రం 22 ఇయర్స్ పెళ్లి చేసుకోకూడదా?
ఆమె ఏజ్ 50 ఏళ్ళే, ఆమె 50, ఆమె
అదే సార్, ఏంటి నాకంటే ఒక 20 అంటే 20 ఇయర్స్ గ్యాప్ అంతే అంతే, అదే ఉంది.
మంచి కరువులో ఉన్నాడు. Thank you.
కదానికి సార్ ఇంకోటి, దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, అందరూ కామెంట్లో పెట్టండి మీ కుమార్.
నువ్వు చెయ్యేందుకు ఇలాగంటే వైఎస్ రాజశేఖర్ గారు ఇలాగా.
సారీ సార్, ఊరికి అటు వచ్చేసిన. ఓకే సార్, మీ కుమార్, ఈ కుమార్ మీ వాడు, ఈ కుమార్ మీ పేదవాడు.
50 ఏళ్ళ
అన్నా అన్న నమస్తే అన్న అన్న, ఇదో నాది కూడా చూడండి, ఇదో నిన్న చేసిన బట్టలు లేకుండా బరిబోతి మాట ఇదో. అంటే సినిమా కోసం ఏమైనా చేస్తాను చూడండి.
ఓకే, అందరికి బాయ్ అండి. ఈ సోది వినండి.
సారీ సార్, బట్టలు లేకుండా చేసి లైవ్లో ఉందా, బట్టలు లేకుండా చేస్తా, బరిబోతి నటన చేస్తా, యాక్టింగ్ చేసా. మరి తీరా
ప్లీజ్ సార్.
అదే అదే.